నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు 21, 2025 గురువారము. ఈరోజు పంచాంగం ప్రకారము ఈరోజు మాస శివరాత్రి, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయం ఉదయం 6:04, సూర్యాస్తమ సమయం సాయంత్రం 6:34. తిథి త్రయోదశి మధ్యాహ్నం 12:47 వరకు. తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. నక్షత్రం పుష్యమి రాత్రి 12:08 వరకు. తదుపరి ఆశ్లేష నక్షత్ర ప్రవేశము. వర్జం ఉదయం 8:21 నుండి 9:56 వరకు. దుర్ముహూర్త సమయము ఉదయం 10:14 నుంచి 11:04 వరకు. తిరిగి మరల మధ్యాహ్నం 3:14 నుంచి సాయంత్రం 4:04 వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం 1:53 నుంచి మధ్యాహ్నం 3:26 వరకు. యమగండ కాలము ఉదయం 6:04 నుంచి ఉదయం 7:37 వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 4:28 నుంచి తెల్లవారి 5:16 వరకు. అమృత గడియలు సాయంత్రం 5:49 నుంచి రాత్రి 7:23 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11:54 నుంచి మధ్యాహ్నం 12:44 వరకు. ఆగస్టు 21, 2025 నాటి దినఫలితాలలో మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు, వాటి యొక్క ప్రభావము ఈ 12 రాశుల మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితి చూసినట్టయితే కనుక సూర్యుడు సింహరాశిలో మఖా నక్షత్రం మీద, చంద్రుడు ధనస్సు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద, కుజుడు కర్కాటకంలోను, బుధుడు పునర్వసు నక్షత్రంలోను మిథున రాశిలో వక్రగతి నుంచి స్థితి మారే దశలోకి ప్రయాణం చేస్తున్నాడు. బృహస్పతి వృషభంలో వక్రగతిలో సంచారం చేస్తూ, శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. రాహు మేషంలోను, కేతు తులాలోను, శుక్రుడు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు అన్ని రాశుల మీద ఒక్కొక్క ప్రభావాన్ని, అందరికీ ఒకేలాంటి ప్రభావం కాకుండా రాశి నుంచి రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్కమైన ఫలితాలు ఇచ్చే అవకాశం కనబడుతోంది. ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే తోటి వారికి అంటే సహాయం చేయడంలోనూ వాళ్ళ యొక్క సమస్యలను తీర్చే ప్రయత్నం కనుక మీరు చేసినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో అంత అన్యోన్యత లేని స్థితి కనబడుతోంది. భార్యాభర్తల మధ్య కావచ్చు, తల్లి బిడ్డల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య అయినా ఇలా కొన్ని డిస్టర్బెన్సెస్ జరిగే అవకాశం ఈరోజు కనబడుతోంది. ప్రయాణాలు ఏవైనా ఉంటే కనుక వాయిదా వేసుకోవడంగా చెప్పడం జరిగింది. అనారోగ్య సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈరోజు మేషరాశి వారికి అంతగా అనుకూలించే దశ కనపట్టలేదు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసా పారాయణ కనీసం 3 సార్లు కనుక చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో వారికి విద్యార్థులకు అత్యద్భుతమైన కాలము. మీరు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే పెద్దల సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. ఉద్యోగ సంబంధిత సంబంధాలు బలపడే అవకాశం కనబడుతోంది. ప్రమోషన్స్ కానీ లేదు అంటే స్థాన చలనాలు కానీ జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు వృత్తి, వ్యాపార, వర్తక, వాణిజ్య రంగంలో, పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కాంట్రాక్ట్లు ఏమైనా తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేయండి, సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురు సంబంధిత ఆలయాలలో షిరిడి సాయిబాబా వారు కావచ్చు, దక్షిణామూర్తి గారు కానీ, లేదు అంటే కనుక దత్తాత్రేయ స్వామి వారు కానీ, ఇలాగా ఏదైనా మీకు అనుకూలమైన మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని అక్కడ నెయ్యి దీపాన్ని కనుక వెలిగించడంతో పాటుగా మీ పేరిట అర్చన చేయించుకున్నట్టయితే మీకు ఉన్న ఇబ్బందులు కానీ ఆర్థిక గడబిడలు కానీ సానుకూలంగా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఆరోగ్యం బాగుండదు, కొంచెం అనారోగ్య సూచనలు కొంచెం కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎమోషనల్గా మీరు డిస్టర్బ్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఆస్తి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే కొనుగోళ్ళు కానీ, అమ్మకాలు కానీ, లేదంటే ఆస్తి సంబంధిత పంపకాలలో కానీ ఇలాంటి విషయాల్లో కొంత ఇబ్బంది జరిగే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మిగతా ఉద్యోగస్తులకు మీకు రావాల్సిన ప్రమోషన్స్ కానీ, ఏరియర్స్ కానీ, లేదా మీకు రావాల్సిన ఏదైనా అంశం ఉంటే అది ఈ రోజుకి మళ్ళా వాయిదా పడే అవకాశం కనబడుతుంది. అంటే మీ చేతికి ఇంకా రాని పరిస్థితి, ఓర్పుగా వెయిట్ చేయవలసిన పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. ఇది మీకు చెప్పదగిన పరిహారము చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం చదువుకోవడం కానీ, లేదా అంటే దేవ పూజ చేసుకోవడం కానీ, లేదా ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి వాహన యాత్రలు చాలా విజయవంతంగా, అంటే మీరు ఏదైనా ఒక యాత్ర చేద్దాము అని అనుకుంటారు, ఆ యాత్ర క్షేత్ర దర్శనం కావచ్చు, విహారయాత్ర కావచ్చు, సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. పెద్దవాళ్లతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యవహారాల్లో మీ మేధస్సు అంటే మీ తెలివితేటలు, టాలెంటు 10 మందికి తెలిసి మెచ్చుకోలుగాను మిమ్మల్ని ఎప్రిషియేట్ చేసేటట్టుగా కనబడుతోంది. మిమ్మల్ని అగ్రస్థానంలో ఉంచే అవకాశం మీ మీ రంగాల్లో ఉద్యోగస్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా చిత్ర పరిశ్రమ కానీ, మీరు ఎక్కడ ఉంటే అక్కడ మిమ్మల్ని గౌరవించి మీ టాలెంట్ను గుర్తించే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక అనారోగ్య సూచనలు కొంచెం ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఒక శుభవార్త మిమ్మల్ని ఆలోచనలో పడవేసేటట్టుగా కనబడుతోంది. అయితే ధనపరంగా చూసినట్టయితే కనుక ధనము అంటే ఆర్థిక సంబంధిత లావాదేవీలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుని చేసినట్టయితే కనుక మోసపోవడం కానీ ఇబ్బందుల్లో పడ్డం కానీ జరిగేదానికి తావు ఉండదు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు ఉదయమే ఆదిత్య హృదయాన్ని విన్నట్టయితే కనుక మీకు నోటికి వస్తే చదవడం కానీ లేదా వినడం కానీ చేసినట్టయితే ధనపరంగాను, ఉద్యోగపరంగాను, పదవీ పరంగాను ఏదైనా డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేసి ఉంటే అవి సానుకూలంగా స్మూత్గా పరిష్కారం అయ్యే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ధనం వచ్చే దిశ ఆగిపోయేటట్టుగా కనబడుతోంది. ఇద్దాము, అది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఇద్దాము అని అనుకున్నది మధ్యలో వాళ్ళు ఇవ్వలేకపోవడము, వద్దు అనుకుని వెనక్కి వెళ్ళిపోవడము, ఏదైనా సరే డబ్బు మీకు చేతికి రావాల్సినది ఈరోజు రాకుండా ఆగిపోవడము, మరి కొంతకాలము వెయిట్ చేయవలసిన పరిస్థితి కూడా కనబడుతోంది. కొత్త పెట్టుబడులకు ఇది అస్సలు సమయం కాదు. పాత పెట్టుబడులు తిరిగి రెన్యూల్ చేద్దామన్నా సమయం కాదు. కాబట్టి అటువంటి వాటి జోలికి ఈరోజు అందరూ కూడా ధనపరమైన విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. మోసపోవడం కానీ నష్టపోవడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. పెట్టుబడులు అసలు చేయకండి. కుటుంబంలో గొడవలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే కేతుగ్రహానికి సంబంధించిన జపం కానీ దానం కానీ హోమం కానీ మీ యథాశక్తి చేసుకున్నట్టయితే కొంత ఇబ్బందుల నుంచి సానుకూలంగా బయటపడవచ్చు. లేదు అంటే కనుక ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తాను. ఓం కేం కేతవే నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకుని ఏదైనా పనికి వెళ్ళినా లేదన్నా ఏదైనా చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయినప్పటికీ కూడా ఈరోజు ధనపరమైన సంబంధిత విషయాలలో అస్సలు ఎంటర్ అవ్వకండి. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ప్రభుత్వ ఉద్యోగంలో ప్రోత్సాహకరమైన వార్తలు వినడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది. పరిశ్రమల్లో లాభాలు వచ్చేటట్టుగాను, తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే గతంలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా, లేదా మాట పట్టింపులున్నా, లేదా ఇద్దరు విడిపోయి ఉన్నా, ఇలాంటివన్నీ గతంలో మీరు పడ్డ బాధలు కానీ సమస్యలు కానీ ఈ రోజుతో తీరిపోయే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు విద్యార్థులకు చాలా చక్కని అనువైన సమయము. మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ రాశిలో ఉండే విద్యార్థులకు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని ఇంకా ఏదైనా మీకు ఇబ్బంది ఉండి ఉంటే కనుక ఆ తల్లికి చెప్పుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఇంటి విషయాలలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఇబ్బంది కలగడము, లేదా అంటే మీరు అవమానపడ్డము, లేదా అంటే గొడవల్లోకి వెళ్ళడము ఇలాంటివి కనబడుతున్నాయి. అభద్రతాభావం అనేది ఈ రోజు కనిపించే అవకాశం కనబడుతోంది. కుటుంబ సభ్యుల మధ్య కొన్ని రకమైన ఇబ్బందులు కానీ లేదంటే కొన్ని తెలియని చిక్కులు కానీ వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ రాశిలో ఉండేవారికి అస్సలు బాగాలేదు. ఏ ప్రయత్నాలు చేయకండి. సాఫీగా ఈరోజు గడిపే ప్రయత్నం మాత్రమే చేసుకోండి. పెట్టుబడులకు కానీ విస్తరణకు కానీ అసలు ఏ రకంగానూ ఈరోజు మీకు బాగాలేదని చెప్పచ్చు. స్తబ్దుగా ఊరుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడి ఆలయంలో మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో ఉన్న వారికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొత్త కొత్త అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. లాభాలు వచ్చే అవకాశం, వ్యాపారస్తులకైతే లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకైతే మీరు అనుకున్న ప్యాకేజీతో ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతోంది. కొంతమందికి ప్రమోషన్స్ రీత్యా వేరే స్థానాలకు వెళ్ళడం కానీ, అక్కడ హై ప్యాకేజ్తో మీరు ఆ స్థానాన్ని భర్తీ చేయడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. గురువు యొక్క అనుగ్రహం మీకు ఇక్కడ సంపూర్ణంగా ఉండే అవకాశం కనబడుతోంది. పరిహారంగా గురు చరిత్రలో ఏదైనా ఒక అధ్యాయాన్ని ఈరోజు మీ నచ్చిన అధ్యాయాన్ని ఈరోజు ఉదయమే కనుక చదివినట్టయితే ధనపరంగా కానీ ఇంకా ఏ ఇతర మీరు అనుకున్న అభీష్ట సిద్ధి పరంగా కానీ సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి డబ్బు వ్యయం మీద చాలా నియంత్రణ పెట్టుకోండి. మంచినీళ్ళ మాదిరి ఈరోజు ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఖర్చు అయిపోయే అవకాశం కూడా కనబడుతోంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం కనబడుతోంది. అది అన్నదమ్ముల మధ్య తగాదాలు కావచ్చు, తల్లిదండ్రుల మధ్య తగాదాలు కావచ్చు, ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు మానసిక అశాంతి, అలజడులు కనబడుతున్నాయి. పెద్దగా ఇబ్బంది పడకుండా ఈ రోజుని జాగ్రత్తగా గడిపే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకు కొంత నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. నష్టం అంటే పెద్ద నష్టం కాకపోవచ్చు. మీరు 10 రూపాయలు అనుకుంటే 9 రూపాయలే వచ్చేటట్టుగా కనబడుతుంది. అంటే ఒక్క రూపాయి శాతం మాత్రమే నష్టం వచ్చేటట్టుగా ఉంది. అది పెద్దగా మీరు ఇబ్బంది పడేటట్టయితే కాదు. అయితే పెట్టుబడులకు మాత్రం ఈరోజు అస్సలు వెళ్ళకండి. ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదంటే దాచుకోవడం కానీ సేవింగ్స్ కానీ ఇలాంటి పరంగా ఈ రోజు అయితే వెళ్ళకండి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మీ అంతటా మీరుగానే అభిషేకం చేసుకున్నట్టయితే కొంత ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశిలో వారికి మిత్రులతో మనస్పర్ధలు వస్తాయి. మీ స్నేహితులతో ఊరికూరికనే మీ తప్పు ఏమీ లేకపోయినప్పటికీ వారు మిమ్మల్ని అపార్థం చేసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా మారే అవకాశం ఈరోజు కనబడుతోంది. శరీరానికి శక్తి లేకుండా నీరసంగా ఉండే అవకాశం కనబడుతోంది. అంటే అనారోగ్య సూచన, అంటే మీరు ఎక్కువగా శ్రమ పడ్డము గత కొన్ని కొన్ని రోజుల నుంచి, ఆ ఇంపాక్ట్ ఈరోజు కనపడేటట్టుగా అలసటగా నిస్సత్తుగా ఉండే అవకాశం కనబడుతోంది. మీరు ఏ ప్రణాళికలు వేసినా కొంచెం లేట్ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఏ అంశంలోనైనా సరే కొద్దిగా జాప్యం జరిగే అవకాశం ఉంది. నిరాశ పడకండి. మీకు చెప్పదగిన పరిహారము కుజదోష నివారణ కోసము మంత్రజపం కానీ చేయించుకోవడము, లేదా మీ అంతటా మీరే ఏదైనా కుజ సంబంధిత మంత్రాన్ని చదువుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి శ్రమతో కూడుకున్న రోజు అని చెప్పచ్చు. వృద్ధులకు అయితే మాత్రము శరీరంలో వైకల్యాలు వచ్చే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. కొత్త యత్నాలు విజయవంతం కావు. అంటే కొత్త ప్రయత్నాలు మీరు ఏదైనా చేసినట్టయితే అవి సక్సెస్ అవ్వకుండా బెడిసికొట్టే అవకాశం కనబడుతోంది. కొత్తగా ఏ ప్రయత్నం అయితే చేయకండి. మీకు చెప్పదగిన పరిహారము హనుమంతుడి ఆలయంలో మీరు ఏదైనా దానం కానీ లేదా స్వామివారికి అర్చన కానీ చేయించుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో, ధనపరంగా ఈ రోజు అస్సలు తిరుగులేదు అని చెప్పొచ్చు అనమాట. ఎవరెవరు ఏ ప్రయత్నాలు చేయాలన్నా ఈ రోజుని వృధా చేసుకోకుండా తక్షణమే చేసుకునే ప్రయత్నం చేసుకోండి. గురు పూజ చేసుకోవడము, గురు సంబంధిత ఆలయాలకు వెళ్ళినట్టయితే కనుక మరింత అడ్వాంటేజ్ అయ్యేటట్టు, మరింత మంచి ఫలితాలు వచ్చేటట్టు కనబడుతోంది. ఈ విషయంలో ఎవ్వరూ ఈ రోజుని వృధా చేసుకోకండి. మీకు చెప్పదగిన పరిహారము గురు సంబంధిత ఆలయాలలో మీకు దగ్గరున్న ఆలయాలకు వెళ్ళి అక్కడ దత్తాత్రేయ స్వామివారి యొక్క ఘోర కష్టోద్ధారక స్తోత్రం అని ఉంటుంది. దాన్ని కనుక మీ యథాశక్తి చదవగలిగినట్టయితే కనుక మరింత మంచి అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పదగిన గోచారరీత్యా గ్రహరీత్యా ఫలితాలు, సూచనలు. నమస్తే.